21వ తారీఖు ఆదివారం అమావాస్య. ఆ రోజు రాత్రి 9 తర్వాత అఖండ దీపం వెలిగించండి. బుట్ట పాతకాలంలో వాడేవాళ్ళు కదా, ఈతకమ్మతో నల్లిన బుట్టలు, తట్ట, అందులో పుట్టమన్ను, గోవు పేడ, తులసికోట దగ్గర మన్ను కలిపి, పంచగవ్యములు కలిపి, నవధాన్యాలు కడిగి వేసి, దాని మధ్యలో మట్టిదో రాగిదో వెండిదో బంగారుదో కలశం పెట్టి, ఆ కలశంలో శుద్ధ జలములు పోసి, శుద్ధ జలం అంటే అర్థం ఏంటి? ఇంట్లో ఫిల్ చేసిన వాటర్ పనికిరావు. గడప దాటి ఎక్కడి నుంచన్నా ఒక చెంబెడు నీళ్లు తీసుకురా, పోసి అందులో కాసింత పసుపు, కుంకుమ, గంధం, త్రిగంధములు, అందులో ఒక ప్రస్తుతం వాడుకలో ఉన్న నాణ్యం ఓ రూపాయనో 2 రూపాయలు 5 రూపాయలు వేసి, కాసిన అక్షింతలేసి ఆ కలశం మీద చేయి పెట్టి సంకల్పం చెప్పు. కుడి చేయితో మూసి సంకల్పం చెప్పు. అమ్మవారి నామాలో 11 గడగడ గడగడ పలికి.